నూట నలభై కోట్ల ప్రజలని ఈరోజు నాయకంగా నరేంద్ర మోడీ గారు నిర్వహిస్తున్నారు. మరియు అపోజిషన్ లీడర్ గా రాహుల్ గాంధీ గారు ఈరోజు నిర్వహిస్తున్నారు. రాహుల్ గాంధీజీ గారు మరియు మోడీజీ గారు, మీరు, మనము ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరం కోరుకునేది దేశ భద్రత మాత్రమే. సో ఇక్కడ డిబేట్ లో కానీ బయట కానీ మనం చేసుకుంటున్న విమర్శలు ఎటువంటివైనా కానీ మనం మనం కొట్లాడే కంటే మనమంతా కలిసి వేరే దేశం వైపు మనం కొట్లాడడం వల్ల మన దేశంలో యూనిటీ అంటే ఏందో మనం ఈరోజు భారతదేశంలో ఉన్న మన యూనిటీ, అది కుల మత విభేదాలు లేకుండా మనం ఒకటిగా ఉన్నాం అనేది గట్టిగా వివి వివిధ దేశాలకు మనం ఈరోజు ఎత్తి చూపించే వాళ్ళం అవుతాం. మీరు ఇప్పుడు ట్రంప్ గారి గురించి మాట్లాడుతూ ఉంటే నరేంద్ర మోడీ గారి స్నేహితుడైన ట్రంప్ గారు వారు ప్రెస్ మీట్ పెట్టి మరి నేను పంచాయత్ తెప్పేసిన, రెండు దేశాల వారిగా నేను మాట్లాడేసేసిన అని చెప్పేసి వారు మాట్లాడుకుంటూ వచ్చినప్పటికీ వారు మాట్లాడిన తెల్లారే మళ్ళీ డ్రోన్స్ అనేది ఎగరడం జరిగింది. అంటే మోడీ గారు గత కొన్ని సంవత్సరాలుగా పర్యటిస్తున్న విదేశాల్లో వారు పెట్టుకుంటున్న పరిచయాలు ఏవటివన్నీ ఈరోజు ఎంతవరకు పనిచేస్తున్నాయి మనకు అనేది మనం ప్రశ్నించాలి. ఇంకోటి, మాక్ డ్రిల్స్ ఎలా జరుగుతున్నాయి దేశంలో అని మనం మాట్లాడుకొస్తే, అంటే వారు చేస్తున్న మాక్ డ్రిల్స్ వేరే వేరే రకాలు అవేర్నెస్ అనేది ఇస్తున్నప్పటికీ పోలీస్ వారికి కూడా మనము పెద్దగా వాళ్ళకి అవేర్నెస్ ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ జరుగుతున్న దేశ భద్రతలో ప్రతి ఒక్కరికి కొత్త, ప్రతి ఒక్కరి భయం భయమాందోళనతోనే అందరూ గురవుతున్నారు. మనం ఎంతవరకు వారికి అర్థమయ్యేటట్టు తెలియజేస్తున్నాం అనేది చాలా ముఖ్యం. ఇక్కడ పిల్లలు కానీ, రైల్వే స్టేషన్స్ కానీ, స్కూళ్ళలో కానీ, ఎమర్జెన్సీ ఫైర్స్ కానీ ఆ మనం ఏ రకంగా ఇంకెక్కువ వాళ్ళకి అందుపరిచేలా చేస్తున్నామని. అంటే సోషల్ మీడియాకు వచ్చేసరికి చాలా బాగా జరుగుతున్నాయనే అనిపిస్తున్నాయి తప్ప హైదరాబాద్ లో జరిగిన మాక్ డ్రిల్స్ ఎంతవరకు అంటే నేను నేను చెప్పే విషయం ఏంటంటే చేస్తున్న పని అనేది సక్రమంగా చేయాలి. ఇంకా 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 ప్రజలకి, పిల్లలకి, స్కూల్లో ఉన్నటువంటి హాస్పిటల్స్ కి, సో అన్ని రకాలుగా అన్ని రకాలుగా ఎమర్జెన్సీ ఒక యాక్షన్ టీమ్ అనేది ఎమర్జెన్సీ ఉండాలి. ఇప్పుడు మనం యూజ్ చేస్తూ ఉంటాం సోషల్ మీడియా, ఏ విధంగా మనం యూజ్ చేస్తూ ఉన్నాం, ఎంత మంచిగా యూజ్ చేస్తూ ఉన్నాం. ఇంకోటి ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే నరేంద్ర మోడీ గారి గుజరాత్ లో సొంత వాళ్ళ వాళ్ళ గుజరాత్ గుజరాత్ సంబంధించి National Security అనే ఇన్ఫర్మేషన్, అంటే పాకిస్తాన్ గూఢాచారి అయినటువంటి సహదేవ్ అనే ఒక వ్యక్తి కేవలం నలభై వేలకి మాత్రమే ఇన్ఫర్మేషన్ అనేది వేరే దేశ అంటే పాకిస్తాన్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వల్ల మన దేశ భద్రత ఏమైపోతుంది అని నేను ఈరోజు బీజేపీ నాయకులను ప్రశ్నిస్తా ఉన్నా.
ఓకే,
ఏంటంటే ఆ జ్యోతి మల్హోత్రా YouTube YouTube ఎవరైతే
Sir hello
ఒక్క నిమిషం అండి,
ఉన్నారో
hello hello అన్న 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 ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం. దయచేసి ఇతర గెస్ట్లు మ్యూట్లో పెట్టుకోండి.
జ్యోతి
No no
Kindly kindly.
జ్యోతి Malhotra గారు కానీ జ్యోతి మల్హోత్రా గారు కానీ దేవేందర్ గారు కానీ
no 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 దయచేసి ఒక క్వశ్చన్. సో తీవ్రవాద కిడ్నాపర్ల దాడి కింద నరేంద్ర మోదీ సమాధానం
కదా.
లేదనా, మనము దేశ దేశ భద్రతలో మొత్తం వహించేది నరేంద్ర మోడీ గారు.
ఏ
సెక్యూరిటీ సెక్యూరిటీ నేషనల్ సంబంధించి National Security సంబంధించి దేశ భద్రత మొత్తం గవర్నమెంట్ చేతిలోనే ఉంటుంది తప్ప మనం మనం చెప్పే సజెషన్స్ కానీ, మనం ఇప్పుడు రాహుల్ గాంధీజీ గారు పూర్తి మద్దతు ఇస్తున్నాను అని చెప్పేసి ఎప్పుడైతే భారతదేశ పాకిస్తాన్ జరుగుతున్న ఆ ఈ యుద్ధాలు మొదలవుతున్నప్పటికే వారు ఎక్కువ ఎలాంటి ఆ బీజేపీని విమర్శించడం కానీ పూర్తి మద్దతు ఇవ్వాలని చెప్పేసి పూర్తి మద్దతు ఇస్తున్నా అని చెప్పేసి వెంక జరిగి చూస్తున్నామే తప్ప, అంటే మనం ఎంతవరకు కలిసి పనిచేస్తున్నాం, మన సజెషన్స్ ఎంతవరకు తీసుకుంటున్నారు బీజేపీ అనేది మనం మనం
నరేంద్ర మోడీ కావాలా వాళ్ళకి?
అరవింద్ గారు, కానీ అరవింద్ గారు అరవింద్ గారు ఈరోజు మీ పార్టీ వాళ్ళు చాలామంది నరేంద్ర మోదీ యుద్ధాన్ని రాజకీయంగా వాడుకుంటున్నారు అనేటువంటి విమర్శ కూడా చేస్తున్నారు కదా.
తెలుసుకోవాల్సిన విషయం ఉంది. ఇంకోటి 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 గతంలో కార్గల్ నైన్టీన్ సెవెంటీ వన్ ఇందిరాగాంధీ గారి నాయకత్వంలో పనిచేసినప్పుడు తుపాకీలు లేకుండా తుపాకీలు లేకుండా ninety three thousand Pakistan soldiers were arrested by Indira Gandhi. పంతొమ్మిది మొత్తం తొంభై మూడు వేల ఆ సోల్జర్స్ ని లొంగ తీసుకొని మోకాల మీద కూర్చోబెట్టి మరి వారు ఆ రోజు నాయకత్వం వహించడం జరిగింది. అంటే ఆ రోజు పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఈ రోజు దేశ
ఓకే,
మీరు నన్ను ఒకటి మాట్లాడేయాలి ఈ సందర్భంలో సార్.
భద్రత పరిస్థితులు ఎలా ఉన్నాయి అనేది మనం గమనించాల్సిన విషయం.
సార్ ఈ సందర్భంలో సార్ ఈ సందర్భంలో ఒక మాట, మీరు అన్నది వంద వంద శాతం కరెక్ట్ సార్.
చెప్పండి చెప్పండి చెప్పండి
పాకిస్తాన్ సైనికులను తొంభై వేల మంది లొంగ తీసుకున్నారు. మన సైనికులను పాకిస్తాన్ ఎంతమంది లొంగ తీసుకున్నది, వారు ఇప్పటి వరకు కూడా వారి అడ్రస్సులు లేవు. ఆ ఇందిరాగాంధీ గారు ఏం చేసిందో ఒకసారి కాంగ్రెస్ వాళ్ళు చెప్పాలి సార్. గౌరవంగా పాకిస్తాన్ వాళ్ళు మనం వాళ్ళ ఇంటికి పంపించడము, మనలో మనలో అరెస్ట్ చేసిన పాకిస్తాను ఏ ఒక్కరినైనా మన ఇంటికి పంపించిందా? వాళ్ళ అడ్రస్సులు ఇప్పటి వరకు లేవు. దానికి ఎవరు బాధ్యులు చెప్పగలుగుతారా సార్ కాంగ్రెస్ వాళ్ళు?
చెప్పండి చెప్పండి.
సార్
దాని భద్రతలు అప్పుడు జరిగిన యుద్ధ అప్పుడు జరిగిన యుద్ధాలలో అప్పుడు లొంగ తీసుకున్న వాస్తవాలు తొంభై వేలు పైగా ఎవరైతే లొంగ తీసుకున్నారో వాస్తవం అయితే అప్పుడు జరిగిన యుద్ధాలలో ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతం నేషనల్ సెక్యూరిటీకి అనుకూలంగా ఉన్న ఇప్పుడు ఏఐ కానీ ఇప్పుడు వస్తున్న టెక్నాలజీ ప్రకారంగా ఇప్పుడు ఏ విధంగా బీజేపీ కూడా టెక్నాలజీ ఎంత సక్రమంగా యూజ్ చేస్తుంది, దాన్ని ఎంత విధంగా ఏ ఏ విధంగా ఏ విధంగా దాన్ని రాంగ్ గా పోర్ట్రే తీసుకుంటుంది అనేది కూడా మీరు తెలుసుకోవాల్సిన విషయం ఉంది.
ఇప్పటి వరకు నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి సార్. సార్ సార్ నేను అడిగింది నేను అడిగింది అది కాదు నేను సార్
ఎస్, బీజేపీ నాయకులు.
మీ వాయిస్ కమ్మైతలేదు.
తొంభై వేల మంది తొంభై వేల.